కార్యక్రమం గురువారం ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు ప్రారంభించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు, దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల కళాకారులు హాజరయ్యారు. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారి హైదరాబాద్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరిన్ని వివరాలు. దేశాలకు చాటి చెప్పే లక్ష్యంతో లోక్ మంథన్ కార్యక్రమం రెండు వేల పదహారులో ప్రారంభమైంది. రెండేళ్లకొకసారి జరుగుతున్న ఈ సాంస్కృతిక ఉత్సవానికి ఈసారి హైదరాబాద్ వేదికైంది. మన దేశంతో పాటు పలు దేశాల నుండి ప్రతినిధులు, వెయ్యి మందికి పైగా కళాకారులు కార్యక్రమంలో పాల్గొంటున్నారు. హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో ఏర్పాటైన ఈ కార్యక్రమం తొలి రోజున ముఖ్య అతిథులుగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా గిరిజన సంప్రదాయ వాయిద్యాల ఎగ్జిబిషన్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి వెంకయ్యనాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా వెంకయ్యనాయుడు మాట్లాడుతూ ప్రకృతిలో భగవంతుణ్ణి చూసుకునే గొప్ప సాంప్రదాయం మనదని, తిరిగి మనందరం భారతీయ మూలాల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. అంతర్జాతీయ సాంస్కృతిక మహోత్సవం లోక్ మంథన్ కార్యక్రమంలో భాగంగా పాశ్చాత్య మోజులో పడి అమ్మ భాషను మర్చిపోవద్దని, మన మూలాల్ని వదిలేయొద్దని వెంకయ్యనాయుడు పేర్కొన్నారు. యోగాను ప్రధాని మోదీ ప్రపంచవ్యాప్తం చేశారని చెప్పారు. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్ని పరిరక్షించేందుకు ప్రజ్ఞావాహ్ ఆధ్వర్యంలో లోక్ మంథన్ ఏర్పాటు చేయడం గొప్ప విషయమన్నారు. దీనిని భాగ్యనగర ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సాంప్రదాయాలు, ఆచారాల్ని కాపాడుకోవాలన్నారు. ప్రకృతిని కాపాడుకోవడం మనందరి బాధ్యత అని గుర్తు చేశారు. చెట్టు, పుట్ట, రాయి, నీటిలో భగవంతుణ్ణి చూసిన సంస్కృతి భారతదేశాందని వెంకయ్యనాయుడు అన్నారు.
మీరందరూ ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు జరిగే ఈ ప్రదర్శన చూసే అవకాశం భాగ్యనగర వాసులకు కలుగుతూ ఉంది. అలాగే తెలంగాణ ప్రాంతంలో దగ్గర, ఆంధ్ర ప్రాంతంలో దగ్గర నుంచి వచ్చి చూసేవాడికి కూడా ఇది మహత్తరమైన అవకాశం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిగానే ప్రజలందరినీ కోరుతూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా మన తిరిగి మన సాంప్రదాయాలకి, మన యొక్క పెద్దలు చూపించిన యొక్క ఆచారాలు, సదాచారాలకు, మంచి ఆచారాలకు తిరిగి మళ్ళవలసిన యొక్క అవసరం ఎంతో ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. భారతీయ సనాతన ధర్మం ఎంతో ఉన్నతమైనది. మనం జీవించడంతో పాటు మనతో పాటు తోటి ప్రాణాలు, ప్రకృతిని కాపాడుకోవడం మనిషి యొక్క బాధ్యత అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. చీమకు చక్కెర పెట్టి, పాముకు పాలు పోసి, చెట్టుకు బొట్టు పెట్టి, పశువుకు దండం పెట్టే పవిత్రమైన జాతి మంది హిందూ ధర్మం మనది. First mother tongue, తర్వాత brother tongue, later any other tongue. మనం ఏ భాషకు వ్యతిరేకం కాదు, కానీ అసలు భాష అమ్మ భాషను మనం కాపాడుకోవాలి.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ లోక్ మంథన్లో విభిన్న రంగాలకు చెందిన కళాకారులు భాగస్వాములు కానున్నారని చెప్పారు. దక్షిణ భారతదేశంలో మొదటిసారి నిర్వహిస్తోన్న ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమాల్లో వందలాది స్టాళ్లు ఏర్పాటు చేసినట్లు కిషన్ రెడ్డి వెల్లడించారు. శిల్పకళా వేదికలో శుక్రవారం లోక్ మంథన్ చర్చ కార్యక్రమాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభించనున్నట్లు కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఇందులో దేశ విదేశీ ప్రతినిధులు పాల్గొననున్నారని వెల్లడించారు. లోక్ మంథన్ ఆహ్వాన కమిటీ గౌరవ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న కిషన్ రెడ్డి కార్యక్రమ విశేషాలను వివరించారు.
लोकमंथन ट्वेंटी ट्वेंटी फोर के तरफ से और तेलंगाना के तरफ से, स्पेशली भाग्यनगर के जनता के तरफ से मैं हृदय से आप सब लोगों को स्वागत करना चाहता हूं। इस चार दिन का कार्यक्रम कल दस बजे भारत का राष्ट्रपति महामहिम श्रीमती द्रौपदी मुर्मू जी इस लोक मंथन का कार्यक्रम प्रारंभ होगा। उसमें जो डेलीगेट्स है वही आ सकते हैं। जो भी डेलीगेट्स बनना चाहते हैं स्थानीय ऑर्गेनाइजर से चर्चा करके आना है। एनजीओस का स्टॉल्स है, ट्राइबल ऑर्गेनाइजेशन का स्टॉल्स है, ट्राइबल एक्सपर्ट्स का स्टॉल्स है, ये सब देख सकते हैं। आप सब लोगों से मैं अनुरोध करता हूं, चार दिन तक ये कार्यक्रम लगातार चलेगा इस शिल्पारामम में।
కాగా ఈ కార్యక్రమం శిల్పారామంలో గురువారం నుంచి ఇరవై నాలుగు వరకు నాలుగు రోజుల పాటు జరగనుంది. సందర్శకులకు ప్రవేశం ఉచితం. Bureau report, Doordarshan news. Musi.